చిత్తూరు జిల్లాతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా అందరి దృష్టిని ఆకర్షించే నియోజకవర్గం నగరి. మంత్రి రోజా ప్రాతినిధ్యం వహిస్తున్న నగరిలో మొదలియార్ సామాజిక వర్గ ఓట్లు అధికం. గత ఎన్నికల్లో ఆమె గాలి భానుప్రకాష్ పై కేవలం రెండు వేల ఏడు వందల ఓట్లతో గట్టెక్కారు. రోజాకు ఇక్కడ ప్రతిపక్షాల కంటే సొంత పార్టీ నుంచే ప్రమాదం పొంచి ఉంది. నియోజకవర్గంలోని ఐదు మండలాల్లోనూ రోజా యాంటీ గ్రూప్స్ ఉన్నాయి. ఈ వర్గాలన్నింటికీ మంత్రి పెద్దిరెడ్డి అండ ఉందనేది బహిరంగ రహస్యమే. ఇక నియోజకవర్గంలో అభివృద్ధి లేకపోవడం, సాధారణంగా వచ్చే ప్రభుత్వ వ్యతిరేకత ఇక్కడ వైసీపీకి నెగిటివ్ గా చెప్పొచ్చు. ఇక్కడ ప్రధానంగా ఉండే మొదలియార్ సామాజిక వర్గ ఓట్లు ఈసారి వైసీపీకి పట్టడం డౌటే అంటున్నారు. ఇదిలా ఉంటే టీడీపీ అభ్యర్థి గాలి భానుప్రకాష్ కు ఈసారి సింపతి వర్కౌట్ అవుతుందంటున్నారు. ఇక్కడ టీడీపీ గెలిచే అవకాశాలు ఎక్కువగా ఉన్నా వైసీపీలోని వర్గాలన్నీ కలిసి రోజాను సపోర్ట్ చేస్తే మరోసారి గెలిచే అవకాశం లేకపోలేదు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.